Hi friends, Nagaraju G.N channel video అయితే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ 2024 మే 31వ తారీఖు శుక్రవారం రోజైతే తుమ్మలబీడుకు రామన్న అయితే పెద్ద సైజులో అయితే ఎద్దులు అయితే తేవడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ ధరల్లో ఉన్నాయో ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూద్దాం మళ్ళీ ఏ ధరల్లో అయితే రామన్న అయితే చెప్తాడో, మళ్ళీ అవి ఏ విధంగా అయితే నడుస్తాయి చూద్దాం. మళ్ళీ చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇంతకు ముందే ఒక గంట పైన అయింది ఫ్రెండ్స్. మళ్ళీ లోడ్ల నుంచి వచ్చినాయి. మళ్ళీ అవి ఏ ధరల్లో అయితే చెప్తాడో కనుక్కుందాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో అయితే రామన్న అయితే శుక్రవారం రోజు అయితే తేవడం జరిగింది. మళ్ళీ అవి ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాం. ఇక్కడే రామన్న అయితే ఉన్నాడు. మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కాలు చేతులు అయితే ఏ విధంగా అయితే అన్ని రకాలుగా అయితే బాగున్నాయి, ఏ తప్పులు అయితే లేవు. అన్న ఏం చెప్పినావు అన్న రామన్నవి?
1.80 చెప్పు.
ముందు అన్న అక్కడికి ఎద్దుల దగ్గరికి. అన్న 1.80.
1.80 చెప్పిన.
పళ్ళు అన్న కడమాలపులు.
వాళ్ళు కడబళ్ళు వేసినారు.
పనికి ఏ విధంగా వెళ్తాయన్నా?
పనికి రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్లు. మీరు కట్టి చూపెడతారా అన్న?
కట్టి చూపెడతాం.
ఇవాళ ఎన్ని లోడ్లు వచ్చినావు అన్న తుమ్మల బిడుకు?
ఇవాళ 4 వచ్చినావు, నిన్న 4.
మొత్తానికి 8 లోడ్లు వచ్చినాయి. అయితే 8 లోడ్లు.
8 లోడ్లు వచ్చినాయి.
మీరు రైతులు ఎవరైనా వస్తే గ్యారెంటీ కట్టి చూపెడతారన్నా?
పక్క 3 జతలు వెళ్ళిపోయినా కూడా ఆల్రెడీ
3 జతలు అమ్మినావు. ఇవాళ శుక్రవారం రోజే అమ్మేసినావు.
ఈ రోజు దిగినాయి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 2024 మే 31వ తారీఖు శుక్రవారం రోజు అయితే రామన్న అయితే 3 జతలు ఆల్రెడీ అమ్మేసినాడు. ఇప్పుడు ప్రజెంట్ మిగతా ఎన్ని జతలు ఉన్నాయన్న?
ఇప్పుడు రెండే ఉండేవి.
రెండే ఉన్నాయి. 3 జతలు ఆల్రెడీ అమ్మేసినారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆల్రెడీ రామన్న అయితే 3 జతలు ఆల్రెడీ అమ్మేసినాను అంటున్నాడు. ఇప్పుడు ప్రజెంట్కి 2 జతలు ఉన్నాయి. మళ్ళీ ఆ 2 జతల్లోన మనం చూస్తున్నాము అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. వీటి ధర వచ్చి 1,80,000 అయితే చెప్పడం జరిగింది. పళ్ళు వచ్చి కడమలుపుల్లో ఉన్నాయి. పనికి ఏ విధంగా ఒక సైడ్ వెళ్తా రెండు సైడ్లు వెళ్తాయి ఇవి?
రెండు సైడ్లు వెళ్తావు.
రెండు సైడ్లు. మీరు కట్టి చూపెడతారా పక్కా?
భరోసా ఇస్తాం కట్టి చూపెడతాం పక్క. వాళ్ళు ఎక్కడైనా కట్టి చూసుకోండి.
అన్న రైతులు ఏ విధంగా వస్తున్నారు తుమ్మల బిడుకు?
రైతుల
అన్న మార్కెట్ కంటే ఎక్కువ వస్తున్నారా, మార్కెట్ కంటే తక్కువ వస్తున్నారా?
అమ్మవారి జాతర ఉంటే ఎట్లా ధరలు వస్తారో అట్లా వస్తారు రైతులు ఇక్కడికి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూస్తున్నారు కదా భారీ జన రైతులైతే భారీ రావడం జరుగుతుంది ఇక్కడికి.
ఎందుకంటే అన్ని విధాలు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న ఏ విధంగా అయితే చెప్తున్నాడో భారీ రావడం అయితే రైతులైతే రావడం జరుగుతుంది అంటున్నాడు. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ రెండో జత ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. మళ్ళీ సరే వదిలేన్న చూద్దాం. చూస్తున్నారుగా రైతులైతే తుమ్మలబీడుకు మార్కెట్ కంటే ఎక్కువ అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి తుమ్మలబీడుకు.
ఇక్కడ. ఎందుకంటే కట్టి చూసేదానికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే రైతులు అయితే రావడం జరుగుతుంది ఎద్దులు చూసేదానికైతే. మళ్ళీ భారీ జనాలు అయితే తుమ్మలబీడుకు రావడం జరుగుతుంది. రైతులైతే కనిపిస్తుందిగా ఏ విధంగా అయితే ఉందో ఈ ఏరియా మొత్తము. మళ్ళీ రెండో జత ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది రామన్న రెండో జత ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తాడో చూద్దాము. అన్న వదలని ఇటు చూద్దాం. ఇక్కడ రైతులు ఏ విధంగా అయితే వస్తున్నారో తుమ్మలబీడుకు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ జనాలు అయితే వస్తున్నారు ఇక్కడికి. రెడ్డి ఏం చెప్పారు రెడ్డి? రెడ్డి 1.15.
1.15.
పళ్ళు అన్నీ వేసినావే?
అన్నీ వేసావు.
ఎన్ని లోడ్లు వచ్చినావు రెడ్డి ఇవాళ మార్కెట్ నుంచి?
4.
4 లోడ్లు వచ్చినాయి. నిన్న ఒక 4, ఇప్పుడు ఒక 4, 8 లోడ్లు మొత్తానికైతే తుమ్మలబీడులో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడులో అయితే ఇప్పుడే లోడ్లు అయితే దిగడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడ రామన్నలో చూద్దాము రెండో జత అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ రామన్న రెండో జత మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. కానీ కాలు చేతులు చూసుకోవచ్చు, ఏ తప్పులు అయితే లేవు మనకైతే. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఈ 1.50 చెప్పినాను.
1.50. పళ్ళు కడమలుపులు.
పళ్ళు కడపళ్ళు వేసిన.
అవి రెండు సైడ్లు వెళ్తే ఒక సైడ్ వెళ్తాయి, ఒకే సైడు కడి చూపెడతారా?
ఒక సైడే వెళ్ళేది. ఇప్పుడు ఎట్లా ఖర్చు పెట్టు.
మళ్ళీ రెండు సైడ్లు వెళ్తా అన్నావు, ఒకే సైడే.
లేదు, ఒక సైడే. ఇప్పుడు ఎట్లనో అట్లే రెండు సైడ్లు రావు.
మళ్ళీ మాకు రైతులు ఎవరన్నా చాలా మంది అయితే తుమ్మలబీడుకు రావడం జరుగుతుంది. కట్టి చూపెడతారు ఇక్కడ ఏమన్నా?
ఇంటి దగ్గర కట్టి చూసుకొని వెళ్తారు.
కట్టే చూపెడతారు. మళ్ళీ ధరలు అయితే ఫిక్స్ లేదు కానీ మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న ఏ విధంగా అయితే చెప్పడం జరిగిందో, మళ్ళీ కట్టి అయితే చూపెడతామంటున్నాడు ఇక్కడికి రైతులు ఎవరైనా వచ్చినా కానీ. మళ్ళీ 1.50 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మళ్ళీ కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మీకు అడ్రస్ అయితే చెప్పడం జరుగుతుంది తెలియని వాళ్ళు.